BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. తాడిపత్రిలో హైటెన్షన్ కేతిరెడ్డి పెద్దిరెడ్డి తాడిపత్రిలో అడుగు పెడతాడా లేక అడ్డుపడతారా? తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి మాట్లాడుతూ, మా ఇంటికి పోవడానికి కూడా అనుమతి కావాలా? తాడిపత్రి ఏమన్నా పక్క దేశంలో ఉందా? అక్కడికి పోవడానికి కూడా వీసా కావాలా? నాకు తాడిపత్రి ప్రజలు 81,000 ఓట్లు వేసి ఉన్నారు. నాకు ఓటు వేసిన వారికి నాయకునిగా నేను నా సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. అనంతపురం జిల్లా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గృహ నిర్బంధం. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలోని తన నివాసంలో పోలీసులు గృహ నిర్బంధం చేశారు. అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు తన సిబ్బందితో కలిసి తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డికి నోటీసులు ఇచ్చారు. తాడిపత్రిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అనంతపురం రూరల్ డివిజన్ పోలీసులు తిమ్మంపల్లి గ్రామంలో భారీ బందోబస్తు చేపట్టారు.
ఎస్పీ గారు మీరు కూడా సహకరించి నన్ను తాడిపత్రికి పోయేదానికి మీరు ఏ విధంగా ఆలోచన చేసి ఏ విధంగా మీరు నన్ను తాడిపత్రికి పంపిస్తారో మీరు చెప్తే బాగుంటుంది. అవసరమైతే మీరు నేను పంపిస్తా అంటే రేపు కావాలంటే నేను కోర్టులో విత్డ్రా చేసుకునే దానికి సంసిద్ధంగా ఉన్నాను. మీరు ఆటంకం కలిగిస్తా ఉండే దానికోసమే నేను కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతటితో కాక వీళ్ళు ఏదంటే అది మాట్లాడుతానే పోలీసుల మీద కూడా ఈ బంగారు వాళ్ళు వస్తా రాళ్ళు వేస్తానే కూడా మీరు సూచించున్నట్లు పోతున్నారు. పెద్దడూరులో అయితే ఒక ఎస్ఐ నిర్వాహకం ఎట్లుందంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బజార్లోనే తిరగకూడదంట, వాళ్ళ పొలాలకు పోకూడదంట. సార్ మా పొలం కాడనో లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇట్లా తిడతారు, మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే మీరేంటి కూర్చున్నారు బయట అని చెప్తాను. దాని బదులు ఆయన ఆ పోలీసు దుస్తులు తీసేసి పచ్చ సొక్క వేసుకొని తిరిగితే బాగుంటుంది. నాయన ఆంజనేయులు గారు, ఎస్ఐ గారు, మీకు అందరికీ నేను తెలియజేసేది ఒకటే, కాలం అనేది ఇట్లనే ఉండదు. కాలం అనేది వచ్చినప్పుడు నేను నా పరిస్థితులు నేను ఏ విధంగా ఉండాలో నాకు కూడా గుణపాఠం నేర్పుతున్నారు. ఈరోజు నేను అధికారంలో ఉన్నప్పుడు, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులకు ఎంత విలువ ఇచ్చినాము, అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం నాయకులకు ఎంత విలువ ఇచ్చినాము, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఏ విధంగా కాపాడినాము అనేది ఈ జిల్లా పోలీస్ అధికారులకు అందరికీ, గతంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా తెలుసు. ఈరోజు దానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు. నేనైతే ఎస్పెషల్లీ పెద్దూరు ఎస్ఐ గారికి అయితే చెప్పేది ఒకటే, నేను గతంలో కూడా చెప్పిన, ఎప్పుడు లేనిది ఈ ఆ మండలంలో అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు, కక్షలు ప్రోత్సహిస్తుండవు, నువ్వు వచ్చిన తర్వాతనే జరుగుతుందని కూడా నీకు చెప్పడం జరిగింది. నువ్వు మానుకోవడంలే నీ శైలి, కానీ దీని మూల్యం ఏదో రోజు అవకాశం వచ్చినప్పుడు ఏదో రూపకంగా నువ్వు చెల్లించుకోక తప్పదు.
చిన్నోడుగురులో మధుసూదన్ రెడ్డి అనే అతని మీద దాడి చేస్తా అంటే తెలుగుదేశం నాయకుడు స్పాట్లో ఉన్నా కూడా కేసులో కూడా ముద్దాయిని చేయలే. మల్లేపల్లిలో ఒక అమ్మాయిని చంపితే కాంప్రమైజ్ చేసి మీరే దాన్ని సాల్వ్ చేస్తారు అంటే ఎక్కడుంది చెప్పు న్యాయం? నీ గురించి అన్నీ కూడా మేము కనుక్కుంటున్నాం. ఏదో రోజు నేను పై అధికారులకు కూడా తెలియజేసినాము, తెలియజేస్తాము. నువ్వు దీనికైతే ఏదో రోజు మూల్యం చెల్లించుకోక తప్పదు. పోలీసులకు ప్రజాప్రతినిధులకు అనుబంధం ఉంటుంది. నేను మాట్లాడిన మాత్రానే నీకు నేను ఫోన్ చేయను, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను స్పందించను అనేది తప్పు. నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ కాన్సెన్స్లో నువ్వు తప్ప వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అనవసరమైన కేసులు, అనవసరమైన దాడులు చేయిస్తా అనేది ఏరే వాళ్ళు ఎక్కడ కూడా జరగడం లేదు. దయచేసి నువ్వు ఇప్పటికైనా మానుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పోలీసులు ఏమన్నా నోటీస్ ఇచ్చారు?
ఇచ్చారు. ఇప్పుడు మీ ముందరనే ఇచ్చినారు కదా, పోలీసులు నోటీస్ ఇచ్చినారు. నేనైతే చూడలేదు కానీ ఇన్సల్ట్ చేసి
మేము ఖచ్చితంగా ఈరోజు తాడిపత్రికి వెళ్తారా మరి?
అంటే ఇట్లా పోలీసులు అందరినీ పెట్టి ఎట్లా పోతారు? పోయినప్పుడల్లా ఇంకా అడ్డుకుంటానే ఉంటారు. కానీ త్వరలో కూడా నాకు కోర్టులో కూడా న్యాయం జరుగుతుంది అనేది ఆలోచన ఉంది. ఖచ్చితంగా కూడా నాకు కోర్టు నుండి ఉత్తర్వులు వస్తాను, నేను ఖచ్చితంగా కూడా పోయి.